మళ్ళీ సీఈఓకి కూడా మేము పంపిస్తున్నాం. రేపు జరగబోయే మీటింగ్లో కూడా తప్పకుండా రాజకీయ పార్టీల మీటింగ్లో సీఈఓని, సంబంధిత అధికారుల్ని ఆ దర్శి నియోజకవర్గంలో ఏదైతే కొన్ని బూతుల్లో దగ్గర దగ్గర 5 బూతుల్లో ఆ వైర్లన్నీ కట్ చేసి ఏజెంట్లందరినీ, తెలుగుదేశం ఏజెంట్లని బయటికి పంపించి మీ ఇష్టారాజ్యంగా 5 బూతుల్లో రిగ్గింగ్ చేసింది కూడా సీఈఓ దృష్టికి, ఆర్ఓ దృష్టికి, కలెక్టర్ దృష్టికి కూడా తీసుకొచ్చామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే తాడిపత్రిలో కూడా ఇష్టారాజ్యంగా మీరు చేసిన దుర్మార్గాలన్నీ కూడా బట్టబయలైనాయి. అట్లా గుంటూరు జిల్లాలో మీ తెనాలిలో మీ ఎమ్మెల్యే అరాచకం, మీ ఎమ్మెల్యే ఓటర్ ఎవరైతే ఐఐటి కాలేజీలో చదువుకొని సాఫ్ట్వేర్లో ఉద్యోగం చేస్తా ఉన్న ఒక ఓటర్ మహాశయుడు క్యూ లైన్లో రమ్మని అడిగినందుకు మీ ఎమ్మెల్యే చేసిన మరి చెంపదెబ్బ ఇవాళ మీ ఎమ్మెల్యే తగిలిన చెంపదెబ్బ ఇవాళ వైసీపీ ప్రభుత్వ అరాచకానికి తగిలిన దెబ్బది, వైసీపీ దుర్మార్గాలకు జరిగిన చెంపదెబ్బది, తాడేపల్లి కుట్రల కుతంత్రాల మీద జరిగిన చెంపదెబ్బది, మీ అరాచకాల మీద ఇవాళ ఒక ఓటర్ మహాశయుడు ఇచ్చిన తీర్పు, ఇచ్చిన ఆ చెంపదెబ్బే మీ ప్రభుత్వ పతనానికి పరాకాష్ట అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే చిత్తూరు జిల్లా గుడిపాల మండలంలో అక్కడ కూడా మీ ఏజెంట్లు మరి అక్కడ కత్తిపోట్లతో మా వాళ్ళ మీద మరి దాడి చేసింది కూడా ఈరోజు మీడియాలో వచ్చింది. అట్లాగే తిరువూరు నియోజకవర్గంలో ఖమ్మంపాడులో కూడా మా విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి మరి కేశినేని చిన్ని వాళ్ళ అనుచరులు వస్తూ ఉన్న వాహనాల మీద కూడా మీరు దాడులు చేయించారంటే, మరి అసభ్య పదజాలంతో తిట్టించారంటే ఇవన్నీ కనపట్లేదా సజ్జలా అని అడుగుతున్నా. అట్లాగే పల్నాడు జిల్లాలో మరి నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థి కృష్ణదేవరాయలు వాహనాల మీద కూడా మీరు దగ్గర దగ్గర 3 వాహనాలని ధ్వంసం చేశారంటే మీ డొల్లతనం, మీ భయం కూడా ఈరోజు బట్టబయలైంది. అట్లాగే కాకినాడ రామకృష్ణారావుపేటలో కూడా లాఠీ చార్జ్ చేసే పరిస్థితి, మరి పోలీసులు వచ్చి మీ నాయకుల్ని మరి అక్కడి నుంచి తరవడం జరిగింది. అట్లా గన్నవరం నియోజకవర్గంలో కూడా కొత్త మల్లాపల్లిలో నీటి సంఘాలు ఎవరైతే ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ ఉన్నాడో ఆ గోపాలకృష్ణ మీద కూడా దాడి చేసి అతను చొక్కా చింపి కారద్దాలు పగలగొట్టారంటే మీరు ఎంత దిగజారిపోయారో అర్థమవుతుంది. అట్లాగే చిలకలూరిపేట నియోజకవర్గంలో కూడా గంగన్నపాలెంలో ఘర్షణ, మరి దాని గురించి ఎందుకు మాట్లాడే సజ్జలని అడుగుతున్నాను. డోన్ నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థి మీద కూడా దాడులు చేయించే హీన పరిస్థితికి వచ్చారు. మైదుకూరు నియోజకవర్గంలో కూడా కార్యకర్తల మీద దాడి చేయించారు. కాజీపేట మండలం పుల్లూరులో కూడా దాడి చేయించారు. అట్లాగే అనంతపురంలో కూడా తాడిపత్రి హైటెన్షన్ ఆ ఏరియాలో కూడా, అట్లాగే మైలవరంలో గణపురంలో కూడా ఉధృతి జరిగి అక్కడ కూడా కార్యక్రమాలు జరిగాయి. ఇవాళ ఇన్ని సంఘటనలు దగ్గర దగ్గర 120 సంఘటనలు జరిగితే వాటన్నిటి మీద కూడా మేము సీఈఓ కంప్లైంట్ ఇచ్చిచ్చాం.
వాస్తవాలన్నీ కూడా తెలియజేశాం. వాటిని కప్పుచ్చుకోవటానికి రేపు పోలింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఎలక్షన్ ఏజెంట్లను నిలబెట్టుకోవటానికి ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి సానుకూలత అనుకూలత అని మళ్ళీ వాళ్ళ మాటలు మొదలుపెట్టాడు. సజ్జల, మీ పని అయిపోయింది. చాలా క్లియర్గా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డికి కూడా చెప్పు, హిట్లర్కి ఏ గతి పట్టిందో, గోబెల్కి ఏ గతి పట్టిందో అదే గతి మీకు పట్టబోతా ఉంది. ఏదైతే ఇవాళ ప్రజా వ్యతిరేకత అంటే ఏంటో, ప్రజల్లో వచ్చిన ఈ సునామీలాగా మండు టెండను కూడా లెక్క పెట్టకుండా కిలోమీటర్ల తరబడి వాళ్ళు క్యూ లైన్లో నిలబడి, గంటల తరబడి నిలబడి ఎండను కూడా మండు టెండను కూడా లెక్క పెట్టకుండా 6 నెలల చిన్నపిల్లల్ని ఎత్తుకొచ్చి దేశ విదేశాల నుంచి పక్క రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున తరలొచ్చిన మహిళా సోదరీమణులు, ఓటర్ మహాశయులు, రాష్ట్రం నలుమూలల నుంచి కూడా అన్ని వర్గాల ప్రజలు కూడా చాలా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఇవాళ చూడండి, చంద్రబాబు నాయుడు గారు గత 2 సంవత్సరాలుగా ఏదైతే ఓటు యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ ప్రతి ఓటర్ లిస్ట్ కూడా చెక్ చేయటం వల్ల ఇవాళ రాష్ట్రంలో ఎక్కడా కూడా కంప్లైంట్స్ చాలా తక్కువ వచ్చాయి. మా ఓటు పోయిందనో, మా ఓటు తీశారనో అది కూడా మనం ఎక్కడ మరి తక్కువ కంప్లైంట్లు కూడా మనం చూసాం. అది గత కొన్ని నెలలుగా, సంవత్సరాలుగా ఈ ఓటింగ్ లిస్టులో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన దుర్మార్గాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అట్లాగే ఎన్డీఏ కూటమి పార్టీల కార్యకర్తలు, నాయకులన్నీ కూడా శ్రద్ధ పెట్టి ఇవాళ ఓట్లు కాపాడుకోవడానికి ఎన్నో కార్యక్రమాలని చంద్రబాబు నాయుడు గారు అటు కార్యకర్తల చేత, నాయకుల చేత చేయించారు. అదేవిధంగా ఇవాళ ఈ జన సునామీ చూసి, ప్రజల్లో వచ్చిన ఈ స్పందన చూసి తట్టుకోలేక ఫ్రస్ట్రేషన్తో ఇవాళ సజ్జల రామకృష్ణారెడ్డి ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద అపవాదులు వేస్తూ, మరి ఇవాళ తాడిపత్రిలో మీ వైసీపీ గూండాలు ఎస్పీ కార్ని ధ్వంసం చేశారంటే మీ ఫ్రస్ట్రేషను, మీ పిచ్చి ఎంత పీక్కెళ్ళిందో అర్థమవుతూ ఉంది. అట్లాగే ఇవాళ గంటల తరబడి క్యూ లైన్లో నిలబడి మహిళా సోదరిమణులు మరి ఇవాళ ఓటేసిన కార్యక్రమాలన్నీ చూస్తుంటే చేతులెత్తి నమస్కారం చెప్పాలి వాళ్ళందరికీ కూడా. మరి ఇవాళ ఈ వాస్తవాలకి విరుద్ధంగా సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి అయితే నెల్లూరులో చేతులెత్తేశాడు.
మేమేదో ప్రలోభాలు చేశామని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సిగ్గు లేకుండా మరి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి వాళ్ళ నెల్లూరులో మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ మీ నేరాలని, మీ దాడుల్ని కప్పుపుచ్చుకొని అవన్నీ ఎన్డీఏ కూటమి పార్టీలకి, నాయకులకి, కార్యకర్తలకి మీ అబద్ధాలు అసత్యాలతో పదే పదే చెప్తే నమ్మటానికి ప్రజలు సిద్ధంగా లేరు. ఇవాళ ఏ విధంగా అయితే భారీ మరి పోలింగ్ జరిగిందో, ఏదైతే 2019లో జరిగిన పోలింగ్ కన్నా కూడా అత్యధిక శాతం పెద్ద ఎత్తున మరి నమోదు కాబోతూ ఉంది. ఒక రికార్డు స్థాయిలో మరి ఈ ఓటింగ్ కూడా.